So hi, good morning all. ఈ వీడియో వచ్చేసి మ్యాక్బుక్ గురించి. సో దీనికైతే వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది ఈరో ఈ మంత్లో. So July two thousand twenty ఫోర్లో కొనుక్కొని. సో నేను ఎంసీఏ సెకండ్ ఇయర్లో ఐఓఎస్ డెవలప్మెంట్ చేద్దామని. సో ఈ వన్ ఇయర్లో ఏది నచ్చింది ఏది నచ్చలేదో, ఎలాగో టెక్ ఛానల్ ఉంది కదా రివ్యూ పెడదామని ఈ వీడియో చేస్తుండా. సో ఫ్యూచర్లో ఎవరన్నా కొనుక్కున్నాలనుకుంటే కన్నా వాళ్ళకు యూజ్ అవుతుందని. So let's get into videos. So first thing వచ్చేసి హార్డ్వేర్, ఎందుకంటే అది మనం ఫస్ట్ ఫీల్ చేస్తాం కాబట్టి. సో హార్డ్వేర్ అయితే ఫుల్ మెటాలిక్, యాపిల్ది చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఫింగర్ ప్రింట్స్ అనేటివి చాలా తొందర పడుతుంది, మీకు కనిపిస్తుందో లేదో, చాలా తొందర ఫింగర్ ప్రింట్స్ పడతాయి. ఇంకోటి ఇది చాలా అంటే చాలా స్లీక్ ఉంది, అంటే నోట్బుక్ లాగానే. మ్యాక్బుక్ బుక్ ఎందుకంటారంటే అసలు బుక్ లాగానే ఉంది, స్లిమ్, ఇంకా వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది. అదే నా అసూస్ ల్యాప్టాప్ దీనికంటే డబల్ ఉంటుంది, చూపిస్తా. ఇది చాలా హెవీ ఉంటుంది అన్నమాట. పవర్ అయితే దీనికి రెండు సేమే, ఇంకా ఇది బెటర్ పర్ఫామ్ చేస్తుంది. ఇది సెవెంటీ ఫైవ్ కొనుక్కుంటే వివో బుక్, ఇది కూడా ఒక బుక్కే కానీ మీరు సైజ్ డిఫరెన్స్ చూడవచ్చు. సో హార్డ్వేర్లో ఫుల్ మార్క్స్ ఫీల్కి. తర్వాత దీని ఛార్జర్, ఛార్జింగ్ వచ్చేసి నేను షాక్ అయినా, మ్యాగ్సేఫ్ ఛార్జర్తో వస్తుంది మీకు. ఓకే, సో మ్యాజిక్ చూడండి, ఇప్పుడు డైరెక్ట్ కనెక్ట్ అయిపోతుంది అనమాట. మ్యాగ్నెటిక్ మ్యాగ్నెటిక్ అనగా వీక్ అనుకున్నారు కానీ చూడండి అసలు వీక్ కాదు, ఇంత స్ట్రాంగ్ ఉంటుంది. దీన్ని వంకగన్నప్పుడే వస్తుంది అనమాట. వీళ్ళు స్ట్రైట్ పుల్ చేద్దాం అనుకుంటే అస్సలు రాదు, చాలా స్ట్రాంగ్ మ్యాగ్నెట్ ఇది, కింద పడుతుంది. సో దానికి కూడా చాలా హ్యాపీ నేను. తర్వాత స్క్రీన్, స్క్రీన్ ఇంకా కీబోర్డ్. స్క్రీన్ వచ్చేసి బ్రైట్నెస్ అయితే అడగద్దండి, చాలా అంటే చాలా బెటర్ బ్రైట్నెస్. ఎంత ఎండ ఉన్నా కానీ ఈజీగా మనకు డిస్ప్లే అయితే కనిపిస్తుంది. సెకండ్ నాచ్ వస్తుంది దానిలో, ఈ వేరియంట్ నుంచి అనుకుంటా, ఎం వన్కు నాచ్ లేదేమో, షూర్ కాదు, కాకపోతే దీనిలో అయితే నాచ్ వస్తుంది, నాచ్ డిస్ప్లే ఐఫోన్ మొబైల్లో వచ్చేటట్టు. తర్వాత finger print scanner, too good too accurate, Apple వాళ్ళది. ప్రెస్ చేస్తే చాలు ఓపెన్ అయిపోతుంది. ఆ ట్రాన్సిషన్ అనేది తెలియదు ఎప్పుడు అన్లాక్ అయిందో, మనం మెయిల్ పెడితే చాలు అదంతా కదా అన్లాక్ అవుతుంది. తర్వాత కీప్యాడ్, కీబోర్డ్ నంబర్ ప్యాడ్ లేదు సైడ్కు. సో ఆబ్వియస్లీ మీకు ఈచ్ కీకి ఎక్స్ట్రా ఇవి దొరుకుతుంది అనమాట స్పేస్. సో కీబోర్డ్ ఎక్స్పీరియన్స్ అయితే టాప్ నాచ్, ఎంత మంచిగా ఉంది టైపింగ్. ఒకసారి మీరు దీనిలోకి వెళ్ళిపోయినాక చాలా అంటే చాలా ఈజీగా డిఫరెంట్ నోటీస్ చేస్తారు వేరే ల్యాప్టాప్ కానీ వేరే కంప్యూటర్ కానీ యూజ్ చేస్తే. తర్వాత track pad track pad track pad గురించి ఏం చెప్పాలండి, అది మొత్తం హెప్టిక్ అనమాట. సో యాక్చువల్లీ ఫిజికల్గా ప్రెస్ అవ్వదు, కానీ మనం ప్రెస్ చేస్తే కన్నా ప్రెస్ అయినట్టు మనకు ఫీల్ వస్తుంది. అది హై వైబ్రేషన్ మోటార్ వల్ల, లోపల హై వైబ్రేషన్ మోటార్ ఒకటి ఉంది. సో దానివల్ల మనకు ప్రెస్ చేసినట్టు ఫీల్ వస్తుంది. ఇంకా మొత్తం మెటాలిక్ కాబట్టి స్మూత్ ఉంటుంది. గ్లాస్ అంతా అయితే స్మూత్ కాదు, కానీ చాలా దానికంటే ఎక్కువ స్మూత్. ఇంకోటి ఇది సైజు చాలా పెద్దగా ఉంటుంది అనమాట. కీప్యాడ్ది రెండు పామ్స్ ఈజీగా పెట్టవచ్చు మనం. సో ఇది అనమాట హార్డ్వేర్ గురించి. ఇంకా చిప్ అయితే ఎం ఎం టూ ఉంది. సి టైప్ పోర్ట్స్, చాలా అంటే చాలా ఫాస్ట్ డేటా ట్రాన్స్ఫర్. నేను అది మొబైల్ నేను ఫ్యాక్టరీ రీసెట్ చేసేటప్పుడు around one fifty G B I think less than three మినిట్స్లో అయిపోయింది అనమాట. కాకపోతే మీతో నా కేబుల్ ఉండాలి, మీ రెండు ఫోన్ ఫోన్ కూడా మీది సపోర్ట్ చేయాలన్నమాట ఫాస్ట్ డేటా ట్రాన్స్ఫర్. సో దాంతోనైతే ప్రాబ్లం లేదు. ఇంకోటి హెడ్ ఫోన్ జాక్ ఇస్తారు, కాకపోతే పోర్ట్స్ మీకు తక్కువ పడవచ్చు, ఎందుకంటే ఓన్లీ టూ పోర్ట్స్ ఇస్తారు, two U S U S B type C thunderbolts ports ఇవి. యా, సో ఇది బాడీ బిల్డ్ క్వాలిటీ. ఇంకా సాఫ్ట్వేర్ అంటారా యాపిల్ది, దాని గురించి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. Easy, simple to use. First ఫస్ట్లో మీరు కొంచెం స్టక్ అవుతారు ఒకవేళ విండోస్ ల్యాప్టాప్ నుంచి వస్తే గాన, కానీ తర్వాత తర్వాత యూజ్ టు అయినాక దీన్ని వదిలి వెళ్ళడం చాలా అంటే చాలా కష్టం అనుకుంటారు. ఇప్పుడు పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అంటే చాలా పోర్టబుల్ అనమాట, స్లిమ్ ఉంటుంది. సో కాలేజ్కి నేనైతే మోస్ట్లీ ఎంసీఏ కోసం తీసుకున్నా కాబట్టి కాలేజ్కి తీసుకోవడం కానీ చాలా అంటే ఒక నోట్బుక్ లాగానే, సో ఈజీ పోర్టేబుల్ ఉంటుంది. సెకండ్ వచ్చేసి బ్యాటరీ గురించి మాట్లాడాలి. ఐఫోన్ బ్యాటరీ ఎంత బ్యాడ్ అంటే దీని బ్యాటరీ అంత గుడ్ అన్నమాట. అస్సలు బ్యాటరీ అయిపోదు. మీరు ఏ యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నా కానీ సినిమాలు చూస్తున్నా easily three to four movies అయిపోగొట్టవచ్చు. Around ten hours battery life అయితే ఇస్తుంది నాకు, టెన్ టు ట్వెల్వ్ అవర్స్. అది చాలా అంటే చాలా ఎక్కువ బ్యాటరీ లైఫ్. బ్యాటరీ లైఫ్ ఎందుకంటే మళ్ళీ తర్వాత ఇంకా బ్యాటరీ లైఫ్ అన్నాక మనము వీడియోస్ అవి చూస్తాం కదా యూట్యూబ్ పైన, మీరు స్టడీ కోసం ఏమైనా చూసినా కూడా display quality top notch, sound కూడా top notch. So final review వచ్చేసి ఎవరి కోసం అయితే ఇది సూట్ అవుతుంది, ఎవరికి అవాయిడ్ చేయొచ్చు దీన్ని అనుకుంటే కనుక స్టూడెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. కానీ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి బడ్జెట్ అన్నమాట. సో బడ్జెట్ మీది ఫిట్ అవుతే కనుక తీసుకోవచ్చు, ఎందుకంటే అన్నిటికీ మెయిన్ బ్యాటరీ లైఫ్, ఎందుకంటే మీరు కాలేజ్ కొండవుతున్నారు కాబట్టి పని ఉంటుంది, అది బెస్ట్ ఉంది దీనిలో. డిస్ప్లే, సౌండ్ అవి కూడా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంకా డైలీ టాస్క్ అయినా ఇది చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. కాకపోతే ఒకవేళ మీరు హెవీ యూజర్ అయ్యి ఉంటే కనుక వీడియో ఎడిటింగ్ కూడా నార్మల్ వీడియో ఎడిటింగ్ అవుతుంది, కానీ దానిలో మీరు ఇఫెక్ట్ పెట్టుకోవాలన్నా లేకపోతే మల్టిపల్ లేయర్స్ ఉంటే కానీ లేగ్ అవుతుంది ఇది ఖచ్చితంగా. కోసం అయితే ఇది పర్ఫెక్ట్ కాదు, కొంచెం పవర్ తక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే అట్ లాస్ట్ ఇది ఎయిర్ అనమాట, MacBook Air. So దానివల్ల కొంచెం పవర్ అయితే తక్కువ వస్తుంది. ఇంకా వచ్చేసి బ్యాడ్ థింగ్స్ అంటే అవే. ఇంకొకటి బ్యాటరీ ఛార్జ్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే కొంచెం కెపాసిటీ ఎక్కువనో అడాప్టర్ పవర్ తక్కువనో కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది. కానీ వర్ది అనమాట, ఎంత టైం తీసుకున్నదో దానికంటే ట్రిపుల్ ఫోర్ ఎక్స్ లాస్ట్ అవుతుంది, తొందర అస్సలు అయిపోదు. సో ఇది నా రివ్యూ. సో మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి, దాన్ని ఆన్సర్ చేస్తా, మొత్తం కవర్ చేయలేను కాబట్టి. వీడియో మీ ఇష్టం, లైక్ చేస్తే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.